హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇవాళ వచ్చేసి నేను ఒక రాజమండ్రి అండర్ గ్రౌండ్లోకి అయితే వచ్చానండి. ఒక చాలా మంచి డ్రెస్సులు అయితే ఉన్నాయి. మన షాప్లో చూసిన డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగిందండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ అయితే, మామూలు ఫ్రాక్స్, ఇంకా డిజైన్ డిజైన్ మోడల్ మోడల్, ఇప్పుడు అంబ్రెల్లా టైపు అండ్ పింక్ చూడండి. ఇంకా పిల్లల kids wears, T shirts, pants, leggings, ఇంకా ఎవ్రీథింగ్ అనమాట. చాలా అన్ని రకాలు ఇక్కడ ఉంటాయండి. నేను నా నేను చూశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇతను చూడండి ఫ్రాక్ ఎంత బాగుంది, ఎల్లో కలరు. ఇంకా ఇతని దగ్గర చాలా అయితే ఉన్నాయండి. చూడండి ఎంత మోడల్స్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉంటున్నాయి కదా. పిల్లల కిడ్స్ వేర్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా కిడ్స్ వేర్స్, పిల్లలకి కూడా చాలా బాగున్నాయి డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి టీ షర్ట్లు, షర్ట్స్, ఇంకా ఒక ఫైవ్ ఇయర్స్ కన్నా టెన్ ఇయర్స్కైనా కూడా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సపోర్ట్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కాలేజీ పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువగా కొంటారు, రీజనబుల్ ప్రైస్ ఉంటాయి చెప్పేసి. ఇంకా ఇంక చెప్పేది ఏముందండి, డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. నేను చూశాను, మీరు కూడా వెళ్ళి వెళ్ళండి. ఇది వచ్చేసి ప్లేస్ వచ్చేసి గోకవరం బస్ స్టాండ్ అండి. ఈ ప్లేస్ వచ్చేసి గోకవరం బస్ స్టాండ్ అన్నా క్యాంటీన్ వైపు నుంచి అండి. ఇది అండర్ గ్రౌండ్ దారి. మీరు వెళ్ళండి అని డ్రెస్సులు కొనుక్కో.